హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Netaji Subhash Chandrabose గారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఐసిఎస్ ఉద్యోగానికి ఎంపికైనారు, ఐసిఎస్ సెలెక్ట్ అయినారు. ఇతను అత్యంత చిన్న వయసులో కేవలం ఇరవై రెండు సంవత్సరాల వయసులోనే ఐసిఎస్ ఎంపిక కావడం అనేది జరిగింది. కానీ ఒక సంవత్సర ఉద్యోగ వ్యవధిలోనే ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కోరిక మేరకు, పిలుపు మేరకు మరియు గాంధీజీ గారి యొక్క పిలుపు మేరకు తన ఉద్యోగానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరినారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కాంగ్రెస్ సమావేశాలకి రెండు సమావేశాలకి అధ్యక్షత వహించినాడు. ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో జరిగిన హరిపుర కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించినాడు. మరొకటి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జరిగినటువంటి త్రిపుర కాంగ్రెస్ సమావేశానికి కూడా అధ్యక్షత వహించినాడు. అయితే ఈ త్రిపుర కాంగ్రెస్ సమావేశానికి సుభాష్ చంద్రబోస్తో పాటు పోటీగా నిలబడినటువంటి వ్యక్తి పట్టాభి సీతారామయ్య. ఈ పట్టాభి సీతారామయ్యని గాంధీ గారు తన అనుచరుడిగా, అతను పోటీలో ఉంటే నేనే పోటీలో నిలబడ్డట్టుగా నిలబెట్టి అనౌన్స్ చేసినాడు. కానీ ఆనాడు ఉన్నటువంటి వారు పట్ నేతాజీ సుభాష్ చంద్రబోస్కే గాంధీ గారే పోటీలో ఉన్నట్టని చెప్పినప్పటికీ కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్కే బ్రహ్మరథం బట్టి ఇతన్నే గెలిపించడం అనేది జరిగింది. ఇది తట్టుకోలేనటువంటి గాంధీ నేతాజీ సుభాష్ చంద్రబోస్కి గాంధీకి మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు వచ్చినాయి. తదుపరి ఈ తీవ్ర విభేదాల వల్ల నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కాంగ్రెస్ పార్టీని వీడి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై సంవత్సరం మధ్యకాలంలో ఇతను ఫార్వర్డ్ బ్లాక్ అనేటటువంటి ఒక నూతన పార్టీని స్థాపించాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.